చూడు ఒక్కవైపే ఒక్కవైపే తగ్గేదేలే.
పుష్ప సినిమానే చూడు. పుష్ప త్రీ లాంచ్ రేపే.
పుష్ప త్రీ ఇవాళ పుష్ప సినిమా, ఇవాళ పుష్ప సినిమాకి వచ్చినాము.
హలో,
రెండో సినిమా అమ్మ రెండు వందలు బొక్క పడింది మాకు.
సరే మూడా?
బాల్కనీ తీసుకున్నాం, బాల్కనీ రెండు వందలు.
Okay okay
పుష్ప సినిమా కావాలా చూస్తా.
Chandrababu Naidu లాగర్ లాగర్
మనం
అన్న, యూట్యూబ్ ఛానల్ ఏదన్నా మన వ్యూస్ అన్నది ఏది?
Allu Arjun fans.
News channel news channel అడిగితే
ఇది బెంగళూరు ప్యాలెస్లో ఉందన్న.
చూడండి ఫ్రెండ్స్, ఇదే ఎస్విసి థియేటర్. మా ఛానల్ని లైక్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ ఏంది సబ్ ఏంది సక్ర subscribe and share like.
సకర క్రైమ్, సకర crime.
ఉన్నాయా డబ్బులు?
Friends, మన ఛానల్ పేరు Adigithe
PhonePe
చేసిర్రు వాళ్ళు.
Thantha, like share subscribe.
ఎంతమంది రాటిర్రా?
ముగ్గురు, ప్రసాద్ ఇంకొక ఇద్దరు వస్తారు.
ఎవరు?
ఇంతమంది సినిమా కోసమే వెయిట్ చేస్తున్నారు. మేము పుష్ప పుష్ప రెండుకి వచ్చినాం. పుష్ప రెండు
చేసుకున్నా నువ్వే లేటుగా.
ఫ్రెండ్స్, రెండు వందల టికెట్స్, టూ హండ్రెడ్ బాల్కనీ. పురుషులు పురుషుల టికెట్లు, పురుషులు బాల్కనీ. ఇగో ఎన్నున్నాయి?
మూడు.
మూడు. ఇక్కడ మూడు, ఇక్కడ మూడు, ఇక్కడ మూడు, ఇక్కడ మూడు, ఇక్కడ మూడు. యాభై రూపాయల మధ్యలో యాభై రూపాయలు.
యా హంపి హంపి వచ్చి
వైట్ మ్యాన్ లాగానే ఉంటా.
బ్రో మెయిన్ ఈ ఈ అన్న అన్న సీన్ చూడటానికే మనం వెళ్తున్నాము. అది ఎట్లా అంటే అది ఇట్లా కాలుతో చున్నీ వేసుకొని ఇలా ఇట్లా ఇట్లా చెక్కించుకొని ఇట్లా నడుచుకుంటూ వస్తాడు కదా, ఆ సీన్ చూడడానికే మనం వెళ్తున్నాం.
No no budget YouTuber.
చూడండి ఫ్రెండ్స్ ఎంత మంది ఉన్నారో. ఇంకో కారు కూడా వచ్చింది మా ఊర్లోకి.
Car వచ్చింది.
ఫస్ట్ టైం థియేటర్లోకి కార్ వచ్చింది. కారు ఉండి ఏ కారో చెప్తా నాకు.
బిఎండబ్ల్యూ అన్న,
హ్యుందాయ్ ఈకో, ఈకో ఏంది ఈకో కార్ వచ్చింది.
శాంట్రో
పుష్ప టూ, పుష్ప టూకి వచ్చింది.
అన్న. ఎవరెవరు తెచ్చినావు నా టికెట్స్? అవునా తేనా?
ఆ బ్రో
ఎంతమంది తెచ్చావు? ఆడియన్స్ మీ ఫ్యాన్స్ కూడా ఇచ్చావా ఏంటి?
అన్ని టికెట్లు అవి.
మా గర్ల్ ఫ్రెండ్స్ ముగ్గురు వస్తున్నారు.
ఓకే,
వీళ్ళ
ఇప్పుడు
వాళ్ళ దోస్తులా?
ముగ్గురు, ఇంట్లో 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 ఇద్దరు ఆంటీలు వస్తున్నారు.
ఇప్పుడు
ఓకే.
వీళ్ళందరిని తీసుకొని నేను
అయ్యో
జాగ్రత్తనాలు బ్రో. వీటి వాల్యూ వాల్యూ పన్నెండు వందలు బ్రో. ఈ అమ్మాయి కొడుకులు చించి ఇంత పేపర్ ఇస్తారు బ్రో, ఇంత పేపర్ ఇంత పేపర్ ఇస్తారు. అదే బాధ అవుతుంది.
అన్యాయం కదా బ్రో, అన్యాయం.
రెండు వందలు పెట్టి పన్నెండు వందలు పెట్టి కొన్నాయి పేపర్లని బ్రో. మన ఫ్రెండ్ మన ఫ్రెండ్కి డబ్బులు తక్కువ వచ్చినాయి ఇగో మనం ఇచ్చేస్తున్నాము. ఇగో ఎంత బ్రో, ఎంత కావాలి? యాభై రూపాయలు బ్రో. కష్టపడి యాభై రూపాయలు మా ఛానల్ తరపున యాభై రూపాయలు అందరికి.
అంటే మీ ఛానల్ తరపున బ్రో సబ్స్క్రైబ్ చేసుకో బ్రో.
గివ్ గివ్
చక్కెర కూడా.
Like, share. నేను అనేది వినపడాలి. వంద యాభై వంద యాభై వంద యాభై వంద యాభై వంద యాభై.
ఎంత బ్రో?
ఐదు వందలు ఐదు వందలు ఐ- ఐదు వందలు ఒకటి. మేము ఐదు వందలకి అమ్ముతాం, తీసుకుంటే తీసుకోలేదంటే. వైన్స్లో జాబ్ చేస్తున్నా, వచ్చినప్పుడు రెండు పట్టుకొచ్చిండే బ్రో. వైన్స్ స్ట్రాంగ్ ఉంటది. రెండు తీసుకురమ్మంటే తీసుకురాలే, వాళ్ళు ఎవరో పోలీసులు పట్టుకుంటారంట. బ్రో మీకు ఒక సీక్రెట్ చెప్తా, ఏంటంటే ఫస్ట్లో షార్ట్ వేసుకొని రెడీగా ఉన్నా, థియేటర్లో దోమలు కొరుకుతాయి, కొరుకుతాయి కాదు ఇంకొకటి అది అది చేస్తాయని చెప్పి ప్యాంట్ వేసుకొచ్చిన ప్యాంట్.